హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా నెక్స్ట్ డే బద్రీనాథ్కు బయలుదేరుతున్నాం అనమాట. సో దారిలో మేము ఎట్లా మాట్లాడుకున్నామో యాజ్ టీజ్గా పెడుతున్నాను, ఓకేనా? చూడండి మా మాటలు అవి.
ఇన్ని రోజులు ఈ చెట్టును చూసినా కానీ పువ్వులు ఇప్పుడే చూస్తాను. కొంచెం గట్టెడు పోతే ఒక పువ్వు ఫోటో తీసుకుంటారు. ఇక్కడ ఏమున్నది? గాడిద గుర్రం. టింగ్ టింగ్ గంట సౌండ్ గుడి అనుకుంటాను నేను, గుడి అనుకుంటారా? టింగ్ టింగ్ అని వినపడుతుంది. ఆ సినిమాలో ఏం సినిమా అది?
అది గుర్రం.
అదేందో సినిమా లాగం. బ్రహ్మానందం ఇద్దరు రేచికట్ల ఉంటారు చూడు, సినిమా పోతారు సెకండ్ షోకి ఇద్దరు, మస్తు నవ్వుంటుంది. బదరీ క్షేత్రం చూడటానికని ఏంటంటే విహారయాత్రకి వెళ్ళి విషాదం కొత్త బిల్డింగ్ మీద ఉన్నారు అన్నట్టు. ఫొటోస్ దిగుతాను, దానికి పడిపోయింది మొత్తం. వెయిట్ ఎక్కువైంది అన్నట్టు మొత్తం కొండ చర్య మా బిల్డింగ్తో సహా పడ్డది అన్నట్టు. అంచులకు ఉంటుంది కదా, వెయిట్ ఎక్కువైంది అన్నట్టు. ఆ కొత్తలో పోయి ఫోటోలు దిగుతాను రైలింగ్ దగ్గర ఉండి. పాతాళ గంగ అమ్మవారు, పాతాళ గంగ. ఓ సరుపు ఘోరంగా ఉండదు, ఘోరంగా. హైట్ ఉన్నాం కదా, మళ్ళీ కిందికి పోతుంది రోడ్డు. అట్లా దాన్ని బద్రీనాథుడికే దారి ఎంత. బద్రీనాథ్ బ్లూ కలర్ పుష్పాలు, మనకి ఎల్లో కలర్ ఉంటాయి కదా తంగేడు, ఇది బ్లూ కలర్ తంగేడు ఉంది, వైలెట్ కలర్. గింజలు ఎరకపోతుంది అసలు.
నరసింహ టెంపుల్కి వచ్చేసి నరసింహస్వామి టెంపుల్ బద్రీనాథ్ వెళ్ళే దారిలో ఉంది ఇక్కడ. చాలా పెద్ద టెంపుల్ ఉంది ఇక్కడ. ఆది శంకరాచార్యుడు తపస్సు చేసిన ప్లేస్ అన్నమాట ఇది. ఫాస్ట్ ఫాస్ట్ వెళ్దాం. ఓకే, పైన బయటకు వెళ్ళడానికే దారి ఉంది. వెళ్ళండి. వెలిగి ఆది శంకరాచార్య ఇట్లా ఉంది సూపర్గా నరసింహస్వామి టెంపుల్. దర్శనం అయిపోయింది కంప్లీట్గా, బయటకు వచ్చేసినాం. ఇంకా స్ట్రైట్గా పోదాం రండి, టెంపుల్ ఉంటుంది అటు ఇట్లా. ఇగో వాళ్ళు స్నానం చేసినాక మొక్కుతాను కానీ సైడ్ ఒక టెంపుల్ ఉంది ఇంకా.
వచ్చి ఉంటే కానీ మనం అట్లా చూడాల్సిందే తప్పదు. నవదుర్గాలు అంటున్నారు. దుర్గా మందిర్, శ్రీ నవదుర్గా మందిర్, నవదుర్గలు అమ్మవార్లు. చూద్దాం నవదుర్గాలు అంటే ఇలా. ఓహో, ఒకటి, రెండు, మూడు, నవదుర్గ మందిరం. తల్లి క్షమించండి అమ్మా. ఓం మాతాజీ. పంపిస్తాను. కాళీమాత. తిరుగుతున్నాం. శివజీ మందిర్, శివజీ కా మందిర్. రాలుతున్నాయి పళ్ళన్నీ. ఇగో అక్కడ చెట్టు మనం అన్ని కొనుక్కొని తిన్నాం కదా. ఇక్కడ శ్రీమతి అండి దొరికింది ఒకటి అక్కడ. సారీ గనుపోయా, నేను ఫస్ట్ చూడకుండా మేము పక్కకి వెళ్ళిపోయినాం, ఏమనుకోద్దు నువ్వు. ఇటు ఒకటి నట్టున్నదిరా. అదే అదే పహాడి పల్.
वो है सुरंग उधर उधर जाओ।
రైట్, అక్కడ కనపడుతుంది వెనకకు. టెంపుల్ వచ్చేస్తాను ఒక్కడొక్కడు.
देखो, जो राइट आगे तरफ आएगी ना, इस तरफ धौली गंगा है।
धौली गंगा।
हाँ, और इधर से अलकनंदा।
अलकनंदा, धौली गंगा।
हाँ।
ये धौली गंगा।
धौली गंगा, अलकनंदा, दोनों संगम।
देखो संगम।
ప్రయాగ్.
ధోలి గంగా అండ్ అలకనంద కలిపితే విష్ణు ప్రయాగ అనమాట. కాకపోతే ఆ విష్ణు ప్రయాగ దగ్గర మా జంపర్ ఆపలేదు, మేము వచ్చేస్తున్నాం. సో నడుస్తా ఉంది. ఎక్కడ కామన్ అయినా అలకనంద అయితే కలుస్తా ఉంది. బాగున్నాయి ఇక్కడ మాత్రం. ఓ మందస్తాన్ని తింటాను బాగానే అన్నట్టు ఇక్కడ. అగో చూద్దరా ఇక చూద్దరా, మేకలు కావాలంటే కదా మరి. అంతకుముందు ఎక్కడన్నా దారుండే కావచ్చు, అక్కడ ఒకటి అది ఉంది. సూపర్ గా పోతాను లైన్లు.
మస్తు పోతాను ఎక్కడ నుండి ఇక్కడ దాకా.
పాత పడిపోయినాయి ఇవన్నీ, అందుకే మా మోదీ సాబ్ రోడ్ వేస్తాడు అన్నట్టు. ఇక ఇవన్నీ అయిపోయినాయి. ఇక దీని పని కొత్తది వేసిండు బ్రిడ్జ్ ఒకటే. బంగి జంపుకి చిన్న చిన్నవి చేయాలి, పెద్దవి చేయకున్నా కానీ ఇట్లా అనక. ఇక్కడ నెట్టు పెట్టిండ్రు, ఇదేంది మొత్తం నెట్టేసిండ్రు. అయినా బండ చూడాలి ఎట్లున్నదో.
సగం అన్నీ తీసేస్తేనే ఉంటాయి, ఉన్నాయి పోతాయి.
ఇట్లా రెండు కొండల మధ్యలో ప్లేన్ ప్లేస్ ఉంటే డూన్స్ అంటారంట. మాకు సోషల్ టీచర్ వస్తారు అనమాట, అవి చెప్తున్నారు అనమాట.
నలుగురు నలుగురు అన్న ఉండాలి.
ఇంకో బ్రిడ్జి ఇంకోటి తయారవుతుంది, ఒక రావడానికి పోవడానికి కావచ్చు ఇక. అయ్యా ఏం పోతుంది, నురగలు వస్తుంది.
ये जेपी डैम है। JP dam.
Dam అట.
JP dam.
Dam का वाटर है वो।
నీళ్ళు మస్తు చూసిన ఎంత నీట్గా కడిగి పెడతారో మీకు. కింద గచ్చితో సహా రంగు
నీళ్ళు లేవు, కడిగినట్టున్నది.
కడిగి ఎండిపోతాయి, వదిలిపెట్టినప్పుడే పోతాయి అనమాట. అట్లా డ్యామ్ అనేది ఇట్లా.
పోతుందా జేపీ డ్యామ్.
కాళేశ్వరం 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 టన్నెల్ చూసిందా అండి?
అవును, యా జేపీ డ్యామ్ ఇది.
డ్యామేజ్
ఇక్కడ ఉన్నాయి నీళ్ళు, నిండా ఉన్నాయి నీళ్ళు. పోతానే మనం.
हनुमान जी प्यार है।
వెండి చూడండి, ఈశ్వరయ్య వెండిని, ఈశ్వరయ్య వెండి ఫ్రీగా ఇచ్చేసిండు మనకు.
बद्रीनाथ।
వెలలేనిది కొనలేనిది వెండి, ఈశ్వరయ్య వెండి. అయ్యో రామ. పోతాం మేము.
वो हनुमान चट्टी है। वो हनुमान चट्टी।
హనుమాన్ చెట్టి
हनुमान।
ये हनुमान है।
హనుమాన్ చిట్టి అంటే మల్ప.
చాలా మెలకలు బాగున్నాయి. నిన్న రాత్రి పోయింది కూడా అట్లే ఉన్నది.
ఆయిల్ వాసన వస్తుంది. ముందడి కావచ్చు, ముందడి బండి.
ఇక వాసన వస్తుంది.
वो तो चलेगी तुम्हारे सारे सारे।
సారేకే సారే నై ఏక్ దో ఆద్మీ.
यहाँ जाओ, बाथरूम करके आओ।
బాత్రూమ్ లాపాలి.
काम ही चल रहा इसका तो।
అయినా కదా బాత్రూమ్లు వచ్చినాయి.
కన్స్ట్రక్షన్ ఉంది ఇంకా.
ఇక్కడ ఈ మంచు కొండ మాత్రం మాకు ఒక గణపతి ఆకృతి వస్తాను కరెక్ట్గా.
ఇదిగోండి మేము బద్రీనాథ్ చేరుకున్నాం కదా. ఫస్ట్ అయితే పిండ ప్రదానం చేద్దామని చెప్పేసి అక్కడికి వచ్చినామండి. బ్రహ్మ కపాలం దగ్గర పెడతారు కదా. సో మెయిన్ ఏంటంటే ఇక మాకు మా రఘుని, మా స్వరూప, ఈ స్వరూప చాలామంది ఒక 8 మంది పెట్టినామన్నమాట. అయితే మాకు రూమ్ వాళ్ళు ఏమన్నారంటే ఆడవాళ్ళు పెట్టకూడదమ్మా అన్నారనమాట. అంటే లేదు నేను అడిగేసి వచ్చిన అయ్యగారిని అని చెప్పేస్తే ఇక్కడ అడిగినాక పెట్టండి అమ్మా అన్నారు. ఇక బ్రహ్మ కపాలం అనమాట. మన పుర్రె ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట కపాలంలో అని ఇంకా మేము మొక్కుతున్నాం అనమాట. అడిగేసరికి అక్కడ అయ్యగారు చెప్పిండ్రు అనమాట, అన్నారు మీరు పెట్టొచ్చమ్మా అన్నారనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు లేరు, భర్త లేడు, అన్నదమ్ములు లేరు, పాలు వాళ్ళు లేరు కదా. సో మా వారికి అన్నదమ్ములు ఎవరు లేరు, తను ఒక్కడే కాబట్టి నేను చెయ్యొచ్చు అని చెప్పింది అనమాట. అంతకుముందు మా చిన్న పాప చేసింది, ఇంకా తను పెళ్ళిగాని అమ్మాయి కదా అని చెప్పేసి మేము ఇంకా బ్రహ్మకపాలంలో పెట్టాలి ఆడపిల్లలు వాళ్ళని చెప్పేసి అని నేను కనుక్కొని వెళ్ళిన అనమాట. అందుకే అయ్యగారు అడిగింది అనమాట, మీ అమ్మ నాన్న ఉన్నారా అమ్మ, మీ అత్త మామ ఉన్నారా, మీకు ఎవరైనా తోబుట్టువులు ఉన్నారా అని అంటే ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని అని చెప్పేసాను. అంటే సరే అమ్మ నువ్వు పెట్టొచ్చు అని చెప్పేసి అన్నారనమాట. సో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఏం బాధపడకుండా బ్రహ్మకపాలంలో మనము పిండ ప్రదానం చేయొచ్చు అనమాట. సో ఇది అనమాట.
3 గంటల తర్వాత ఇక్కడికి వచ్చినాం మేము ఈ ప్లేస్కి. 3-3.5 గంటలు అయింది దాదాపు. లైన్లో నిలబడి నిలబడి VIP అవి ఇవి ఏవి కాలేదు, ఆఖరికి మామూలు లైన్లోనే వెళ్తున్నాం అనమాట. సో 1 అవర్లో దర్శనం అవుతుంది. ఇంకా అంత దూరంలో ఉన్నాడు ఆ బద్రీనాథ్. నారాయణ నారాయణ నారాయణ. ఇంత పబ్లిక్ ఉన్నారు సాయంత్రం అయినా కూడా.
చుట్టూ ఏరియాలో ఏమున్నాయి గుళ్ళు చూడు. ఒకటి గిది గిది కదా.
అంతే. కింది చూడు, కిందికి.
కలుపుతాళ్ళు కదా, అక్కడ కలుపుతాళ్ళు.
అక్కడ టైట్ ఉంటుంది ఎట్లయినా వెడల్పు, అది వెడల్పు కదారా.
नहीं, एक एक बनवा लेंगे, उसी से मोबाइल में बनवा लेंगे, बस छुट्टी।
పోదాం, అట్లనే పోదాం.
हेलो, मत चलना, ऊपर कहाँ जाएगा हम?
పోదాం, వాళ్ళు పోని, వాళ్ళ అమ్మ అమ్మ పోతుంది.
తీసినావా?
తీసిన. నారాయణ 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 నారాయణ. చేస్తాండి ఇక్కడ లైన్ ఉన్నది ఎందుకు ఇక్కడ?
ये तो हजारों वर्ष हो गया होगा।
కనపడతలేదు అసలు.
10 घंटे बाद।
పైగా పోదాం పని, ఏం కదా, అర్జెంట్ ఏం లేదు.
ఇదేంటి లోటస్ ఉన్నాయా?
లోటస్ లేవేం లేవుతుంది.
ఎక్కడ పోయినా కానీ పొద్దుగాల 10ంటికి తిండి తినాకనే
పోవాలి, పోలేకపోతే కష్టం.
సో నేను బద్రీనాథ్ టెంపుల్లో వాయిస్ ఇవ్వలేదండి, ఎందుకంటే డైరెక్ట్ అక్కడ ఎట్లా ఫీల్ అవుతాం మనం ఏందన్నది సౌండ్తోనే అట్లాగా పెట్టేశాను. సో ఇది నాకు ఎందుకో వాయిస్ ఇవ్వాలనిపించట్లేదు, అందుకోసమనే మీకు డైరెక్ట్ పెట్టినాను. ఇంకా చాలా బాగా అనిపించింది నాకు బద్రీనాథ్ దర్శనం. ఇంకా ఏడుపు వచ్చేసింది అనమాట, అంత కష్టపడి అంతసేపు లైన్లో ఉండి దర్శనం చేసుకున్నామని చెప్పేసి. ఏకాదశి రోజు మళ్ళీ ఇంకా నాకు ఇష్టమైన శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్నాను. సో చాలా హ్యాపీ అనిపించిందండి. తెల్లవారి మాకు కొన్ని పిక్స్ దిగినాం అనమాట.
అందరము స్పెట్స్ పెట్టేసుకొని. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి, ఉంటాను. ఇంకా బ్రహ్మకపాలం దగ్గర ఇంకా ఎక్కువ ఏమి నేను చెప్పలేదండి, ఇంకా అందరికీ తెలిసిందే కదా. సో అదండి విషయము. ఇది మాత్రం లక్ష్మీ కమలం అనమాట. Bye, thank you.